హలో అండి, నమస్తే. ఏజ్ పెరుగుతున్నప్పుడు కానీ లేదా చిన్న ఏజ్లోనే మనకి తెల్ల వెంట్రుకలు అనేవి ఇలా చాలా ఎక్కువగా వచ్చేసాయండి. కలర్ వేసుకోవటం వల్ల కూడా ఎలాంటి యూజ్ ఉండదండి. త్వరలోనే మళ్ళీ అవి వైట్ హెయిర్గా మారుతాయి. మీరు శాశ్వతంగా బ్లాక్ కలర్లోకి రావాలి అంటే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. నాది ముందుగా చూపిస్తున్నాను కదా white hair అనేది ఎలా ఉందో, తర్వాత వీడియోలో చూడండి నాది బ్లాక్ హెయిర్గా వచ్చేస్తుంది. నేను ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా న్యాచురల్గా ఇంట్లో అన్నీ దొరికే వాటితోటే నా వైట్ హెయిర్ని పూర్తిగా బ్లాక్ కలర్లోకి మార్చేశానండి. అయితే మీరు white hair అనేది బ్లాక్ కలర్లోకి మారాలంటే మీరు ఖచ్చితంగా ఈ రెమెడీస్ని పాటించాలి. చూసారు కదండి, ఇంతకు ముందు నా white hair అనేది ఎలా ఉందో ఇప్పుడైతే పూర్తిగా నల్లగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ప్రతిరోజు కాకపోయినా వీక్లీ ఫోర్ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ రాత్రి పడుకునే ముందు కానీ హెడ్ బాత్ చేసే ముందు కానీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది నేను ప్రతిరోజు వాడతానండి. మీకైతే ఇక్కడ వీక్లీ అని చెప్పాను కానీ నేనైతే ప్రతిరోజు వాడటం వల్లనే నా హెయిర్ అనేది వైట్లో నుంచి బ్లాక్గా వచ్చేసింది. కొంతమంది ప్రతిరోజు అప్లై చేయలేరు కదండి, అలాంటి వారైతే వీక్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది నువ్వుల నూనె లేదా మీరు ఆముదం నూనెను కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే నువ్వుల నూనెనే యూజ్ చేశానండి. మనకి కలర్ అనేది ఇలా డార్క్గా ఉంటుంది, కింద వేస్తే మీకు కలర్ అనేది కూడా కనబడుతుందండి. ఇది కొద్దిగా లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. దీన్ని మాత్రమే మీరు యూజ్ చేయాలండి, అప్పుడే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు కనబడుతుంది. ముందుగా మందంగా ఉండే గిన్నెని తీసుకోండి, లేదా ఏదైనా ప్యాన్ అయినా తీసుకోవచ్చు. నేను ఇలాంటి కింద రాగిది ఉంది కదండి, దాన్ని తీసుకున్నాను. దీంట్లో తడి లేకుండా ఈ గిన్నెను నీట్గా క్లీన్ చేసుకున్నాక మనము ముందుగా తీసుకున్న ఆముదం నూనె అయినా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెనే యూజ్ చేస్తున్నానండి. రెండిటితో కూడా అంతే ఈక్వల్ బెనిఫిట్స్ ఉంటాయండి. కానీ నువ్వుల నూనె కొంతమంది జిగటగా జిగురు జిగురుగా అనిపిస్తుంది కాబట్టి ఎక్కువ యూజ్ చేయరండి. అలాంటి వారు ఆముదాన్ని యూజ్ చేయొచ్చు. నేనైతే నువ్వుల నూనె థిక్గా ఉండటం వలన మన హెయిర్కి జిగటగా అనిపిస్తుంది. దీంట్లో ముందుగా ఒక టూ టీ స్పూన్స్ వరకు మెంతులను వేసుకోవాలి, లేదా మెంతు పొడినైనా యాడ్ చేయండి. ఒక గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం తీసుకునే ఆముదం నూనె కానీ నువ్వుల నూనెలో మాత్రమే యాడ్ చేయాలండి. అలాగే పొట్టు తీసిన మీడియం సైజు ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ నువ్వుల నూనెలో వేసుకోవాలి. మీరు వీటన్నిటిని కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే త్రీ ఫోర్ మంత్స్కి సరిపడే ఆయిల్ని ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసి ఈ గిన్నెను మీరు గోరువెచ్చగా లేదా మనం వేసినవన్నీ కూడా బాగా మరిగేంత వరకు కూడా మీరు స్టవ్ పైనే పెట్టేసేయండి. చూసారు కదండి, ఇక్కడ చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి కదా, దీనివల్ల దాంట్లో ఉండే పోషకాలన్నీ కూడా ఈ ఆయిల్లోకి వచ్చేసాయి. తర్వాతనే మీరు స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసిన తర్వాత మీరు ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు కానీ లేదా పూర్తిగా చల్లారిన తర్వాతనే మన హెయిర్కి అప్లై చేయండి. ప్రతి ఒక్క రూట్స్కి వెళ్ళటం వలన మన హెయిర్ గ్రోతింగ్ అనేది పెరగటమే కాకుండా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. వీటన్నిటిని కూడా ఇలా టీ వడపోసే జాలి ద్వారా మరొక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు ఉంటుందండి. నేను ట్రై చేసినాకనే మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా మీకు ఒక వీడియో పెట్టానండి పాలకూర రసాన్ని. ఆ రసాన్ని కూడా నా హెయిర్కి బాగా అప్లై చేశానండి. దానివల్ల కూడా రిజల్ట్ కనిపించింది. దాంతోపాటు నేను దీన్ని కూడా హెయిర్కి బాగా అప్లై చేశానండి. నాకు తెలిసిన వాళ్ళు ఈ టిప్ని చెప్పారు, వాళ్ళు అప్లై చేశారట, అందుకొరకే నా హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చిందని చెప్పిన తర్వాతనే నేను కూడా దీన్ని నా హెయిర్కి అప్లై చేశాను. చూసారు కదండి, కలర్ అనేది ఇంకా బ్లాక్ కలర్లోకి ఇలా థిక్గా వచ్చేసింది కదా. వీటన్నిటి వల్ల మనకి ఎటువంటి కెమికల్స్ లేనందున మన హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా పెరుగుతుంది, బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. చూడండి, మీకు ఇక్కడ కనబడుతుంది ఎంత బ్లాక్ కలర్లోకి వచ్చిందో ఆయిల్. దీన్ని మాత్రమే మీరు హెయిర్కి అప్లై చేయండి, రిజల్ట్ అనేది కనబడుతుంది. నేనైతే ఇక్కడ డైలీ అప్లై చేశానండి, ఎందుకంటే నాకు చాలా white hair అనేది వచ్చేసింది. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను కదా ముందుగా, ఆ white hair అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. అక్కడొకటి ఇక్కడొకటి మాత్రమే white hair అనేది కనిపిస్తుందండి, మిగతాదంతా కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. నేను ముందుగానే చెప్పేశాను కదండి, నేనైతే ఇంతకు ముందే ఆయిల్ని ఈ కొబ్బరి నూనె డబ్బా మొత్తం కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, white hair అస్సలకే కనిపించదండి. చాలా తక్కువ రోజులోనే మనకి హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ముందుగా వీడియోలో చూసారు కదండి, నాకైతే white hair అనేది ఎంత బాగా కనిపించిందో. ఇప్పుడైతే white hair అనేది చాలా తక్కువగా ఉంటుందండి. మీరు ప్రతిరోజు కానీ లేదా వీక్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ కానీ హెడ్ బాత్ చేసే ముందుకైతే ఖచ్చితంగా అప్లై చేయాలండి. నేనైతే ఇలా చేత్తో కాకుండా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తానండి. నేనైతే కాటన్ తీసుకున్నానండి. కాటన్లో ఈ ఆయిల్ని పూర్తిగా డిప్ చేసేసి నా రూట్స్కి ప్రతి ఒక్క ప్లేస్లో ఇలా ఆయిల్ని కొద్దిగా ప్రెస్ చేస్తూ దూదిని ప్రెస్ చేసామనుకోండి ఆయిల్ పడుతుంది కదా, అలా నేను కాటన్ని తీసుకొని నా హెయిర్ మొత్తానికి కూడా దాంతోటే అప్లై చేశానండి. ఇలా చాలా రోజుల పాటు కాటన్ని యూజ్ చేశానండి. ఎందుకంటే మన కుదుళ్లకు గట్టిగా వెళ్ళాలి అంటే నేను ఇక్కడ దూదినే యూజ్ చేశాను. తర్వాతనే నేను ఇలా చేత్తో హెయిర్కి అప్లై చేశానండి. ముందుగా మీరు white hair ఎక్కువగా ఉందనుకోండి, కాటన్ని తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క కుదుళ్ళకైతే ఖచ్చితంగా వెళ్తుందండి. దీనివల్ల హెయిర్ గ్రోత్ కూడా ఎక్కువగా కనిపిస్తుందండి. మనము దీంట్లో మెంతులు వేయటం వలన చుండ్రు సమస్య కూడా ఉండదండి. ఎందుకంటే మెంతులు చేదుదనాన్ని కలిగి ఉంటాయి కాబట్టి చుండ్రు సమస్య రాకుండా, మనకి హెయిర్ ఫాల్ కాకుండా, హెయిర్ గ్రోత్తో పాటు మన white hair అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అంతేకాదండి, మీరు మామూలుగా ఆయిల్ని హెయిర్కి పెట్టేసినంత మాత్రాన white hair అనేది పూర్తిగా పోదు. ప్రతి ఒక్క కుదుళ్లకు ఇలా మసాజ్ చేసుకుంటూ మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మన హెయిర్కి కేటాయించాలండి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసి మన హెయిర్ కుదుళ్లకు మసాజ్ చేసామనుకోండి, చాలా ఈజీగా కుదుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి white hair అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడే వీడియో అయిపోయిందని స్కిప్ చేయకండి. మీరు షాంపూని కూడా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలా న్యాచురల్గా పెట్టి చూడండి, మనకి white hair అనేది చాలా వరకు తగ్గిపోతుంది. నేనైతే ఇక్కడ ఆయిల్ని అప్లై చేస్తూ ఇక్కడ మందార ఆకులు, పువ్వులను, అలాగే కొన్ని మెంతులను నానబెట్టి ప్రతిరోజు హెడ్ బాత్ చేసే ముందు మాత్రమే నేను దీన్ని కుదుళ్ళకు అప్లై చేసిన తర్వాతనే హెడ్ బాత్ చేసేదాన్నండి. షాంపూను కూడా మీరు డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేయకూడదండి. నాకైతే చాలామంది చెప్పారు, అంతేకాదు డాక్టర్ కూడా చెప్పాడు, ఎప్పుడైనా షాంపూను అప్లై చేసేటప్పుడు డైరెక్ట్గా హెడ్కి అప్లై చేయకుండా వాటర్లో కలిపి అప్లై చేయండి. అప్పుడు కూడా మనకి కెమికల్స్ అనేవి ఎక్కువగా ప్రభావితం కాకుండా మన హెయిర్ కుదుళ్ళు అనేవి గట్టిగా ఉంటాయి. చూసారు కదండి, కొన్ని మెంతులను, మందార ఆకు పువ్వులను మన హెయిర్ని బట్టి వీటిని తీసుకొని ఇలా గట్టిగా మనం చేత్తో ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ కానీ రెస్ట్ ఇవ్వండి. అప్పుడే దాంట్లో ఉండే పోషకాలన్నీ కూడా ఆ వాటర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు చూసారు కదా, మామూలుగా వాటర్ లాగానే కనిపిస్తుంది కదండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఈ వాటర్ అనేది ఇలా జిగురుగా ఎలా కనిపిస్తుందో. నేను వీటిని మళ్ళీ గట్టిగా ప్రెస్ చేస్తూ దాంట్లో ఉండే ఆకులు పువ్వులన్నింటినీ కూడా ఈ వాటర్లో ఇలా తీసేసి వీటిని టీ వడపోసే ద్వారా కానీ సపరేట్ చేసుకోవచ్చు. తర్వాతనే వీటిని మీరు హెయిర్కి అప్లై చేయండి. మామూలుగా white hair అనేది అంత ఈజీగా బ్లాక్ కలర్లోకి మారదండి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తేనే మనకి హెయిర్ గ్రోత్తో పాటు త్వరగా వైట్ కలర్లో ఉన్న హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. మీరు ఈ వాటర్ని డైరెక్ట్గా హెయిర్కైనా అప్లై చేసుకోవచ్చు. నేనైతే స్ప్రే చేసే బాటిల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా హెయిర్కి అప్లై చేశాను. అప్పుడే ప్రతి ఒక్క కుదుల్లోకి వెళ్తుందని. ఇలా చేసిన తర్వాతనే మీరు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కానీ, టైం ఎక్కువగా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా పర్వాలేదండి. దాని తర్వాతనే మీరు షాంపూని వాటర్లో కలిపి హెడ్ బాత్ చేసేయండి. ఇవి రెండు పాటించండి. మీ white hair ఎందుకు బ్లాక్ కలర్లోకి మారదో చూద్దాం. ఖచ్చితంగా white hair అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేసిందండి. దానికి ఎగ్జాంపుల్ నేనే. టూ త్రీ టైమ్స్ వాడి white hair అనేది బ్లాక్ కలర్లోకి రావటం లేదని మాత్రం కామెంట్స్ పెట్టకండి. ఇది రెగ్యులర్గా ఫాలో అవ్వాలి, అప్పుడే రిజల్ట్ అనేది ఉంటుంది.
నేనైతే ఇక్కడ ఆయిల్ని అయితే ఖచ్చితంగా అప్లై చేయాలండి. మీరు మామూలు పారాషూట్ కొబ్బరి నూనెను కాకుండా నువ్వుల నూనెను కానీ ఆముదం నూనెను మాత్రమే యూజ్ చేయండి, రిజల్ట్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలాంటి న్యాచురల్ షాంపూని కానీ కుంకుడుకాయలు కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. చూసారు కదండి, ఈ టిప్స్తో మీకు హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ గ్రోత్తో పాటు white hair అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఇన్ని యూజ్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. మీరు కావాలంటే ఇంకొక వీడియోని కూడా చూడండి, పాలకూర రసంతో కూడా రిజల్ట్ అనేది కనిపించింది. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Siri cooking and vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.